అందరికీ నమస్కారం. ప్రకృతి విపత్తు సమయంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని అప్రమత్తం చేయాలి. ఎందుకంటే ఈ ప్రకృతి విపత్తుల వల్ల ఆస్తి ప్రాణ నష్టం ఎక్కువగా జరగకోకుండా ఉండాలంటే ముందుగా ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఆ తర్వాత ప్రజల్ని అలర్ట్ చేయాలి. అందుకనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మోంతా తుఫాను వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి నష్టం జరగకూడదని చెప్పి ముందుగానే అలర్ట్ అయ్యి కింద స్థాయి అధికారుల నుంచి పై స్థాయి అధికారుల వరకు అందరినీ పరుగు పెట్టించింది, ప్రజలను కూడా ఎలక్ట్ చేయగలిగింది ఈ తుఫాను సమయంలో. దీన్ని ycp వాళ్ళు ఏ విధంగా పోర్ట్రేట్ చేస్తున్నారంటే పబ్లిసిటీ పీకు పర్ఫార్మెన్స్ వీకు అన్నట్టు ఒక పోస్ట్ చేసుకుని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. ఓ పక్కేమో తుఫాను వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్రంలో విపరీతమైన గాలులు వీయటం వల్ల చాలా ప్రాంతాల్లో చెట్లు ఎక్కడ పడితే అక్కడ కూలిపోయి ఒకళ్ళు ఇద్దరు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. పంట నష్టం జరిగింది, తక్కువ మొత్తంలో ప్రాణ నష్టం జరిగింది. చెప్పుకోవాలంటే కనుక ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని అలర్ట్ చేయటం వల్లనే ఇది జరిగింది. పునరావాస శిబిరాలు ఏర్పాటు చేయటం, ముప్పుకి గురయ్యే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పునరావాస కేంద్రాలకి అధికారులు ముందుగానే తరలించడం జరిగింది. ఎందుకంటే తుఫాను తీవ్రతను ముందుగానే ప్రభుత్వం అంచనా వేసింది కాబట్టి, ప్రజల రక్షణలో భాగంగా పనిచేసింది కాబట్టి ఇటువంటి చర్యలన్నీ తీసుకుంటుంది. ఈ చర్యలు తీసుకున్నప్పటికీ ycp వాళ్ళు వాళ్ళ ఫేక్ ప్రచారాన్ని మాత్రం వాళ్ళు మాట్లాడలేదు. ఓ పక్కేమో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఈ తుఫాను సమయంలో వీటిలో వ్యవహరించిందనుకో, అదిగో ప్రభుత్వం ఎటువంటి పని చేయట్లేదు, ప్రజల్ని పూర్తిగా గాలి కుదిలేసింది అని చెప్పి మాట్లాడతారు. కానీ మొంథా తుఫాను సమయంలో కూడా ప్రభుత్వం ప్రజల్ని ముందుగానే అప్రమత్తం చేస్తే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎప్పుడో తుఫాను వచ్చిన దాన్ని ఇప్పుడు ఈ తుఫాన్ని కంపారిజన్ చేసి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా వ్యవహరించారు, బాగా పనిచేశారు, ప్రజలందరినీ సురక్షితంగా ఉంచాడు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ తుఫాను సమయంలో విఫలమైపోయింది అని చెప్పి ఇప్పుడు వీళ్ళు పోస్టర్లు వేసుకుంటూ కూర్చుంటున్నారు. ఇంత విపత్కర పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు ఇవి. దాంతోపాటుగా ప్రభుత్వం ప్రజల్ని గాలి కుదిలేసింది ఈ తుఫాను సమయంలో, అందుకనే మా నాయకులు వెళ్ళి వాళ్ళని ఆదుకోవటం జరుగుతుంది అని చెప్పి వీళ్ళు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం చేసుకుంటున్నారు. chandrababu నాయుడు గారు, nara lokesh గారు, pawan kalyan గారు రివ్యూలు చేస్తున్నానా అన్న పేరుతో లోపల కూర్చుండి చోద్యం చూస్తున్నారు తప్ప బయటకు వచ్చి ఏం జరుగుతుంది అన్నది చూడట్లేదు అన్నట్టు వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా బుడమేరు వాగు పొంగి విజయవాడను ముంచినప్పుడు chandrababu నాయుడు గారు గ్రౌండ్లోనే ఉన్నారు. ఆ వయసులో కూడా ఆ నీటిలో ఆయన పడవ మీద వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని భయభ్రాంతులకు గురి కాకోకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను సేవ్ చేస్తాను అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. ఆ సమయంలో ycp వాళ్ళు ఏం మాట్లాడారు? ఇప్పుడు హడావిడి చేస్తున్నాడు, మునిగిపోయిన తర్వాత వీళ్ళు చేయాల్సిన తప్పులన్నీ చేసేశారు అని చెప్పి అప్పుడు మాట్లాడారు. ఇప్పుడు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఈ తుఫాను ప్రభావం ఉండటం వల్ల ఖచ్చితంగా వీళ్ళు రివ్యూ చేయాలి. అన్ని ప్రాంతాల్లో ఏ విధమైన పరిస్థితులు ఉన్నాయి అని చెప్పి అధికారుల దగ్గర నుంచి సమాచారం తెచ్చుకుని వాళ్ళకి ఆదేశాలు ఇస్తే వాళ్ళని పని చేయించేటట్టు చేయాలి. అంతేగాని గ్రౌండ్లోకి వెళ్తే కనుక ఏం జరుగుతుంది? ఒక చోట గ్రౌండ్లోకి వెళ్తారు, ఇంకొక చోట ఏం జరుగుతుందో తెలియదు. అందుకనే రాష్ట్రంలో నలుమూలలా ఏం జరుగుతుంది అన్న సమాచారాన్ని అధికారుల దగ్గర నుంచి తెలుసుకుని వాళ్ళ చేత పనులు చేపిస్తున్నారు లోపల కూర్చుండే. ycp వాళ్ళు ఈ తుఫాను సమయంలో ప్రభుత్వం విఫలమైందా లేదా అన్న విషయం గురించి మాట్లాడొచ్చు. ఎప్పుడు విపత్తికర పరిస్థితులు ఉన్నప్పుడు కాదు, అవి కొంచెం చక్కదిద్దుకున్న తర్వాత ప్రభుత్వం ఎక్కడెక్కడ ఫెయిల్ అయింది అన్న దాని గురించి మాట్లాడొచ్చు. అంతేగాని విపత్తికర పరిస్థితులు ఉన్నప్పుడు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటట్టు వీళ్ళు కొన్ని పోస్టులు పెట్టడం, మేమే మొత్తం సహాయ సహకారాలన్నీ అందిస్తున్నాం, ప్రభుత్వం మొత్తం గాలి కుదిలేసింది అన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. ఇటువంటి ప్రచారాలు మానుకోకపోతే కనుక ఫేక్ ప్రచారాలు ఒక ఫేక్ పార్టీగానే మిగిలిపోయే అవకాశం ఉంటుంది తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు రాష్ట్రానికి ycp వల్ల.